చేసింది కదా సప్పడి.
లేదు, డిఎన్ఎం హెడ్ ఆఫీస్
అట్లా ఎట్లా మిస్
హైదరాబాద్ హెడ్ ఆఫీస్ పోతే
అట్లా ఎట్లా మిస్
ఈనాడు ఆయన
ఇస్తేనే జాయిన్ ఇచ్చేదాకా మీరు చూడరా ఆఫీస్? నాకు ఇస్తారా మాకు? ఆఫీసర్
హెడ్ ఆఫీస్
ఇచ్చారా రాలేదా?
ఫార్వర్డ్.
మనీ అంటే రెండు పార్టీల మధ్యన ఏదైనా గొడవలు ఉంటే, జనరల్గా వాళ్ళ భూమి లేకున్నా కూడా రెండు పార్టీల మధ్యన ఏదైనా గొడవలు ఉంటే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే ఎస్ఐ నుంచి ఒకటి పట్టా ల్యాండ్ అయితే కోర్టుకే పోయి చేయించుకోవాలి. ఎంఆర్ఓ చేసేది ఏముండదు.
तहसीलदार ही करना पड़ता, हम लोग नहीं करते। వాళ్ళు यहाँ से रिकमेंड करते।
చేపిస్తాం మామ ఎంక్వైరీ.
ఇది బయటనే గవర్నమెంట్ ల్యాండ్ లో ఉంటే పోతుంది, మీ సొంత పట్టా ల్యాండ్.
ఏదో ఒకటి చేస్తాను చూసిన ఆర్డర్, ఇంకేదో పేపర్లు ఉన్నాయని అంటున్నారు. మీ దగ్గర ఏమన్నా మెటీరియల్ అందుబాటులో ఉంటే ఇవ్వండి, లేకపోతే ఆ వాటి దగ్గర వాళ్ళ పేర్లు ఏమంటే పెట్టాలి.
ఆడోళ్ళని ముందుకు వచ్చి ఉండమను.
ఇద్దరు ముందు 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 రైట్.
పిటిషన్ ఉండదు. ఓకే, ఉండండి, ఒక్క నిమిషం అమ్మా. అటు పట్టుకోండి. కొంచెం అటు జరగండి.
తీసుకున్నాను.
మండల్ నానూరు విలేజ్ మాది. మా నానూరు గ్రామస్తులమైన మేము మాదిగలం, ఎస్సీ కులానికి చెందిన వాళ్ళం. మమ్మలను తాతల నాటి నుంచి వచ్చిన మాకు ఇనాం భూములు ఏదైతే చెరువులు ఉన్నాయో దాంట్లో చేపల పెంపకం కోసం అని చెప్పి ముదిరాజులు కొద్ది రోజుల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ మా మీద నానా ప్రయోగాలు చేసిండ్రు. మొన్న రీసెంట్గా ఏంటంటే వరి కోతకొచ్చిన పొలాలకు బయట బోర్లతోటి బావిలతోటి పంపు చేసి పంపు స్టార్ట్ చేసి ఇలా నీళ్ళు స్టోర్ చేసి మా పొలాలను హార్వెస్టర్లు నడవకుండా చేద్దామని ఇబ్బంది చేసారు.
బోర్లతోని చాలు చేసిండ్రు, మోటార్లు చాలు చేసి
అట్లనే కుల బహిష్కరణ కూడా చేసారు. ఒక మనిషి మొన్ననే 3 రోజుల క్రితం ఒక మనిషి చనిపోతే కూడా ఏంటంటే డప్పులు లేకుండా అది మన వైకుంఠ రథాన్ని తెప్పించి కూడా ఆ రథంలో శవాన్ని పెట్టకుండా మోసుకుంటూ ఆ మ్యూజిక్ తోటి మమ్మల్ని కుల బహిష్కరణ చేసి మమ్మల్ని మా కులాన్ని కించపరిచే విధంగా మా మానసిక బాధను కుళ్ళిపోయేటట్టు చేసుకుంటూ మా భూములను లాక్కొని అలా చేపలను పెంపకం కోసం ఒక్క కమ్యూనిటీ, ఓన్లీ ఒక్క కమ్యూనిటీ కోసము అందులో ఊరు వాళ్ళు ఎంతోమంది రైతులు అన్ని కులస్తుల వాళ్ళను ముంచి అందరి భూములను ముంచుదామనే దురాలోచనతోటి గతంలో కూడా ఇదివరకు ఒక 26 ఏళ్ళ అబ్బాయిని, ఇద్దరు పిల్లలు గల అబ్బాయిని అరికిల్ల రాజశేఖర్ అనే అతన్ని ఏం చేసినారంటే చేపలకని తీసుకుపోయి కరెంట్ షాక్ పెట్టి చంపేసి అతన్ని ఒక జిబ్బులో ఉంచి ఏంటంటే 53 రోజుల తర్వాత మళ్ళా ఆ ఆస్తి పంజరాన్ని ఎత్తే మేము దానం చేసుకున్న గతం ఉన్నది మాది.
ఇయ్యలేదు. 56 రోజులు, 50 రోజుల దాకా దొరకనియలే.
ఇంత ముందటి నుంచి ఎన్నో రోజులు మాది దండోర జెండాపై విరిసి దండయాత్రతోటి వచ్చి ఒక 30 మంది వచ్చి ఎస్సీ కాలనీ మమ్మల్ని కొట్టిన రోజులు ఉన్నాయి. అప్పుడు 7 పైన అట్రాసిటీ కేసులు కూడా అయినాయి. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి మన అంబేద్కర్ గారికి మొన్న 6 నెలల క్రితం కూడా అంబేద్కర్ గారి మెడల చెప్పుకుంటానికి సిగ్గుసేటుగా ఉంది. ఆ మహానుభావుని మీద ఆ చెప్పుల దండతోటి అది చేసిర్రు. ఇట్లనే ఇప్పుడు కక్షపూర్వకంగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే చెరువులో చేపలు పోసుకోవటం అనుకోవటం, దళితుల భూములే కాకుండా రైతుల భూములు, పట్టా భూములు ఉన్నాయి, అలా పరంపోగు భూములు కూడా ఉన్నాయి. ఆ భూములను లాక్కొని అది చేద్దామని చెప్పి ఎదురైన కాడల్లో డబ్బులు పెట్టి అధికారులను కొనుగోలు చేసి ఇటువంటి ప్రయత్నాలు చేసుకుంటూ మమ్మల్ని చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నారు.
గవర్నమెంట్ ఇచ్చిన భూములే.
మాకు చట్టపరంగా న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఈరోజు కలెక్టర్ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది ప్రజావాణిలో.
మేము వచ్చినాం.
మాట్లాడు.
కోనరావుపేట విలేజ్ గ్రామము. మా గ్రామం యందు ప్యాడీ సెంటర్లు సక్రమంగా మంచిగా రైస్ మిల్లర్లు కూడా చాలా బాగా తీసుకుంటున్నారు. దానికి మా సొసైటీ చైర్మన్, మెట్ల చిట్టాపూర్ సొసైటీ చైర్మన్ నవీన్ గారు రైస్ మిల్ యజమాని దగ్గరికి వెళ్ళి రైతు దగ్గర ఎంతైనా కట్ చేసుకో, సంచికి 2 కిలోలు కట్ చేసుకుంటావు, 3 కిలోలు కట్ చేసుకో, నీ ఇష్టము, కాకపోతే నాకు 5 లక్షలు డిమాండ్ చేస్తే ఆ రైస్ మిల్ ఓనర్ మా ఊరు ప్రజలకు చెప్పడం జరిగింది. ఊర్లో మేము ఊరు నుండి ఫోన్ చేసి నవీన్ వివరణ అడగగా, అవును నేను ఉట్టిగా చైర్మన్ కాలేను, 15 లక్షల నుంచి 20 లక్షలు ఖర్చు చేసుకుని చైర్మన్ కాబట్టి నాకు ఎట్లా డబ్బులు వస్తాయి, నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తాను అని చెప్పి ఆయన అనడం జరిగింది. కాబట్టి ఆయన మీద మా కలెక్టర్ గారు స్పందించి తక్షణమైన చర్య తీసుకొని ఆయన తొలగించి, ఇంతకుముందు కూడా పాతగా ధాన్యాన్ని కూడా ఆయన ఏంటంటే 100% ఒక్కో సంచికి 3 కిలోల చొప్పున కట్ చేసుకొని వాళ్ళ దగ్గర నుండి రైస్ మిల్ దగ్గర నుండి డబ్బులు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆయన మీద చర్య తీసుకొని ఆయన పదవి నుంచి తొలగించాలని మా యొక్క మనవి.